ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
ఇప్పుడు ఉన్న ఆయనకి ఏమైంది?
ఏం కాలేదు అంటే పరిపాలన బాగాలేదు. నెక్స్ట్ ఇంకొక
పరిపాలన బాగాలేదా? ఎందుకని?
ఏమో మరి అంటున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు.
pawan kalyan అసలు ఒక చోట కూడా గెలవనోడికి సీఎంతో పోటీ ఎందుకు? ఒక చోట కూడా గెలవలేకపోయాడు, సీఎంతో పోటీ ఎందుకు? పరిపాలన బాగానే జరుగుతుంది కదా ఆయన పరిపాలన. ఇంటింటికి బియ్యం ఇస్తున్నాడు, పథకాలు ఇస్తున్నాడు, అన్న అమ్మఒడి ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు కదా. అన్ని ఇచ్చేటప్పుడు మరి ఆయనకి ఎందుకు ఆ బాధ? ఆయనకి రాష్ట్రపడు కదా, తెలంగాణ వాడు కదా. అసలు పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం? పవన్ కళ్యాణ్కి ఏమైనా పార్టీ ఉందా? గుర్తింపు ఉందా? ఓటు హక్కు ఉందా? అసలు ఏముందని పవన్ కళ్యాణ్ పద్దా సీఎం సీఎం అంటాడు, ఆడేవుడు ఈడేవుడు అంటాడు. మరి ఈడేవుడు అసలు నాలుగు సంవత్సరాల నుంచి సీఎం చేస్తున్నాడు కదా కళ్యాణ్ మోనియా. ఆడు కాక ఎవడవుతాడు? పథకాలు ఇచ్చేవాడే సీఎం అవుతాడు. ఇప్పుడు అమ్మ నాన్నకి అన్నం పెట్టేవాడే కొడుకు చూసుకుంటాడు, కానీ బిడ్డలా చూసుకుంటున్నారే మన ఆంధ్ర. వాడు మధ్యలో వాడు వచ్చి వాడు ఎవడు సీఎం అంటే ఎవడు ఎవడుకుంటాడు? ఎంబడబడి కొడతారు ఈసారి. నెక్స్ట్ సీఎం జగనే, నూటికి నూరు పాళ్ళు ఆడే సీఎం అవుతాడు జగనే, అంతే. మంచి పథకాలు చేసేవాడు కాదని ఎవరు ఎవరు ఊరుకుంటారు అమ్మ చెప్పండి? మీరు మీరు ఊరుకోండి. మీకు పథకాలు ఇచ్చేవాడు కావాలా? మీకు ఏమి లేకుండా వచ్చి కనపడి వెళ్ళిపోయేవాడు కావాలా? కరోనా వచ్చిన టైంలోనే చంద్రబాబు కొన్ని కోట్లు అప్పుగా చేసిపోతే ఆయన తీరుతున్నాడు. ఎట్లా అవుతాడు అని తీర్చి మళ్ళీ అందరికీ సమస్యలు తీరుతుంటే, పరిపాలన సక్రమంగా పరిపాలిస్తుంటే వీడే కాదుగా రెడ్డి. ఇంతకు ముందు చాలా మంది రెడ్లు పరిపాలించారు. ఇంత ఎందుకంటే పరిపాలించిన నాకైతే ఇప్పుడు కనపడాల. నెక్స్ట్ సీఎం జగనే అనుకుంటున్నా మరి.